ఎవరు?
నేను అప్పారావు టైలర్నండి. కాదు కాదు, టైలర్ అప్పారావునండి. మా గురువు గారు మీకు టిఫిను శారీ పంపించారు. కాదు కాదు, శారీ టిఫిన్ పంపించారు. టిఫిన్ కట్టుకుని శారీ చేసిన తర్వాత, చచ్చా కాదు కాదు, శారీ కట్టుకుని టిఫిన్ చేసిన తర్వాత, చచ్చా కరెక్టే కదండి, తీసుకురమ్మన్నారు. అక్కడే ఆగిపోయారేంటమ్మా, రండి.
హలో, ఏమిటి అలా చూస్తున్నా? ఈ టెంట్ మీకోసమే, రండి. మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
Thank you.
Tent కాదు,
మరి
మీ మనస్తత్వం. మీకు ఆవేశం వచ్చినా అభిమానం వచ్చినా యువతల మనుషులు భరించడం కష్టం అనుకుంటాను.
ఓహో, నా గురించి బాగానే తెలుసుకున్నారే.
ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను.
స్టాప్ మ్యాన్, ఏమిటి పరుగులు పాటలు పట్టుకుని పనిచేస్తున్నావు? ముందా పని స్టాపింగ్ చేయి.
మా బావ పొలంలో నేను చెప్పి నువ్వెట్ట చేస్తావా?
My dear Balu, ఇది నిన్నటి వరకు మీ బావ ఫీల్డే. నిన్న రాత్రి సరిగ్గా పదిన్నర గంటల టైం నుండి ఇది మన ఫీల్డ్.
ఎట్టా అయిందో మన ఫీల్డ్.
ఆ అడుగో ప్రెసిడెంట్ కమింగో. ప్రెసిడెంట్ గారు, ఈ ఫెలుగు చెప్పండి, ఈ ఫీల్డ్ మందనే.
అవును బాలు, నిన్న రాత్రి ప్యాకాట్లో ఈ పొలాన్ని పందెంగా కాసి ఓడిపోయాడు మీ బావ. అప్పటికప్పుడు పత్రాలు రాసి సంతకాలు చేయించడం కూడా జరిగిపోయింది. ఈ పొలం రాయుడికే చెందుతుంది.
అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు.
అకా
బామ్మర్ది గాడు.
అకా,
ఏమిట్రా
మీ ఆయన ఏం ఘనకార్యం చేశాడో తెలుసా?
ఘనకార్యమా? ఏమిట్రా నువ్వు మాట్లాడేది?
ఆహా, ఆయన చేసింది ఏమిటో నీకు చెప్పలేదన్నమాట.
ఏదో ఒంట్లో నలతగా ఉందని, తల వేడెక్కిందని తడిగుడ్డ నెత్తి మీదేసి కూర్చున్నారు. అంతకుమించి నాకేం చెప్పలేదు.
అవునులే, ఇక నీకు మిగిల్చిందే ఆ తడిగుడ్డైనప్పుడు నెత్తి మీద గుడ్డేసుకుని చతికిల పడి కూర్చోక ఏం చేస్తాడు? నిన్న ప్యాకెట్లో ఉన్న ఐదు ఎకరాలు కాస్త మంగళం పాడాడు.
ఏమండి, ఏమిటిది?
ఇదే తడిగుడ్డ సావిత్రి, ఇందాక నువ్వు ఇచ్చిందే నెత్తి మీద వేసుకున్నాను.
నేను అడిగింది పొలం గురించి.
తప్పు నాది కాదు సావిత్రి, రాణిది.
అదే ఇస్పెట్ రాని ఎక్కుంటే ఐదు ఎకరాలు ఎదురు సంపాదించేవాడిని. ఆవిడ కాస్త నన్ను మోసం
సిగ్గు లేకపోతే సరి. అక్క, ఇక మీకు కట్టుకున్న గుడ్డలో పెట్టుకున్న నగలో తప్ప పూచిక పుల్లంత ఆస్తి కూడా లేదు. తక్షణం మీ ఇద్దరు ఇంట్లోంచి వెళ్ళిపోండి
బామ్మర్ది.
అని నే అన్న బావ అనలేను కూడా. ఎందుకో తెలుసా? తోడబుట్టిన అక్క మొహం చూసి. ఆమె పేరుకు నాకు అక్కే కాని ప్రేమకు నాకు అమ్మతో సమానం.
ఆహా, ఎంత బాగా చెప్పావు బామ్మర్ది. నువ్వు చూడడానికి అలా ఉంటావు కానీ నీ గుండెకే బంగారం ముద్ద.
నీ పొగడ్తలు కట్టిపెట్టి నేను చెప్పే శ్రద్ధగా విను. ఈ రోజు నుంచి మేము పెట్టిన తినాలి, చెప్పిన పని చేయాలి.
ఆహా, ఎందుకు చెయ్యను బామ్మర్ది? నువ్వు చెప్పాలి కానీ ప్రతి పని సక్సెస్ చేసుకుపోతాను. నీ కాళ్ళు చేతులు పెడుతున్నాయా, మళ్ళీ చేసేస్తాను.
అక్కర్లేదు. రోజు తెల్లవారుజామునే కోడి కోయి ముందే లేవాలి.
సరే, అదేంటి బామ్మర్ది, తెల్లారుజామున నేను లేచి కుక్కో నేను కూర్చు కోడి లేపుతాను బామ్మర్ది.
ఆ తర్వాత తిన్నగా పొలంలోకి వెళ్ళి నడుము ఉంచి పని చేయాలి.
నాడువేటి బామ్మర్ది, నాడు కాళ్ళు చేతులు అన్ని మంచి పని చేస్తాను బామ్మర్ది. అయినా మన పొలంలో, నీ పొలంలో నేను పని చేయడానికి కష్టమేమిటి బామ్మర్ది?
అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఆ చిలకల చిట్టి
చిలకల సిట్ట కాకులు పొట్ట, అదేం పేరు? ఏమే పేరు ఎప్పుడైనా విన్నావా?
అతి తెలివితేటలు ప్రదర్శించవు బావా.
కట్టేశాను, పురాణం కట్టేశాను.
ఇక మీదట ఆ ఇంటి దరిదాపులకు కూడా వెళ్ళటానికి వీల్లేదు.
సిసి సిసి, ఆ ఇంటి దరిదాపులకే కాదు బామ్మర్ది, ఆ ఊరు పొలిమేరకు కూడా వెళ్ళను నేను.
నీ సిగరెట్ల ఖర్చు కోసం నీకు రోజుకు రెండు రూపాయలు ఇస్తాను. అంతకంటే నువ్వు మొత్తుకున్న పైసా కూడా ఇవ్వను.
ఆహా, నా కట్టం సుఖం తెలిసిన బంగారు బామ్మర్ది. బామ్మర్ది, నారు పోసిన వాడే నీరు పోతారంటారు, ఆ చేత్తోటే నీరు కూడా.
నీరు బీరు అన్నావంటే పెట్టే తిండి కూడా పెట్టను.
అమ్మమ్మ, అంత మాటానికి బామ్మర్ది. అయినా తాగుడేటి సిసి దరిద్రం, ఎలా తాగుతారో ఏటో.
ప్రశాంతి నిలుదోడు.
ఆ శాంతి ఎందుకు బామ్మర్ది, నేనున్నాను కదా. క్షణంలో ఏ నీళ్ళు కాసేస్తాను, నీ వీపు కూడా రుద్దేస్తాను.
తమ్ముడు, ఆస్తి పోతే పోయింది, నాకెంతో ఆనందంగా ఉందిరా.
ఏంటక్క
అవునరా, ఆడదానికి అన్ని ఆస్తిపాస్తుల కంటే భర్త ఎక్కువ. ఆయన నాకు దక్కారు, అంతకంటే నాకింకేం కావాలి?
ఏంటే?
చెప్పడం మర్చిపోయాను, ఇంట్లో అగ్గిపెట్టెలు అయిపోయాయి, వారి దగ్గర అగ్గిపెట్టెలు తీసురా.
అట్టాలే, అట్టాగే అట్టాగే.
మాయా ఆగు,
ఏ మళ్ళీ వచ్చిందే?
టీ పొడి కూడా అయిపోయింది, అది కూడా తీసురా.
నీతో ఏగలేదు వస్తున్నా, అన్నీ ఒకసారి చెప్పి చావచ్చుగా.
ఇప్పుడే ఆగలేని వాడివి, పెళ్ళైన తర్వాత ఎలా ఎగుతావో ఏమిటో.
పెళ్ళే ఎవరికే?
నీకు నాకు ఇంకెవరికి?
వాడతానేమనుకో, ఈ మాత్రం పెళ్లి కూతురు దొరకదని అట్లాంటి పిచ్చి పిచ్చి కళ్ళేం గనక.
చూస్తాను, నాకంటే అర్థమైన మొహం ఎక్కడ దొరుకుతుందో.
రేఖ,
రండి డాడీ, నేను బాలుగారని చెప్పానే, ఈయనే.
I see, glad to meet you. I'm Jagannath.
నమస్తే.
ఏమిటి బాబు అలా చూస్తున్నావు? తనని కన్నవాళ్ళు ఎవరూ లేరని చెప్పిన రేఖ నన్ను డాడీ అని పిలుస్తుంది ఏమిటానే? లోకంలో కొన్ని రక్త సంబంధాల కంటే అనుకోకుండా ఏర్పడే అనుబంధాలే ఒక్కోసారి చాలా గొప్పవిగా మిగిలిపోతూ ఉంటాయి.
ఏమిటి సార్ మీరు అనేది?
చూడు బాలు, నేను హైదరాబాద్లో మెడిసిన్స్ తయారు చేసే పెద్ద కంపెనీ ఓనర్ని. లక్షల ఆస్తి, ఒక్కగానొక్క కొడుకు నాకున్నారు. నా కంపెనీలో రేఖ పనిచేస్తూ ఉండేది. ఆమె వ్యక్తిత్వం, మంచితనం నన్ను బాగా ఆకర్షించాయి. ఆమె నా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకున్నాను. నా అభిప్రాయం రేఖతో చెప్పాను. ఆమె ఒప్పుకుంది. విదేశాల్లో ఉన్న నా కొడుకు శేఖర్కి రేఖ ఫోటో పంపి ఉత్తరం రాశాను. అతను కూడా ఒప్పుకున్నాడు. పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. సరిగ్గా పెళ్లి రోజు ఉదయం శేఖర్ విదేశాల నుంచి దిగాడు. ఒంటరిగా కాదు, జంటగా. తను ఎవరో ఒక అమెరికన్ అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. వాడికి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం తప్పని నేను. కానీ ఒక ఆడపిల్లకు ఆశ చూపి, కలలు రేపి పెళ్లి పందిట్లో అందరి ముందు ఆమె బతుకు అన్యాయం చేయటం క్షమించరాని నేరం. అందుకే ఆవేశంలో వాణ్ణి తిట్టాను. వాడు శాశ్వతంగా నన్ను వదిలి తన భార్యతో పాటు మళ్లీ అమెరికాకి వెళ్లిపోయాడు. నా కొడుకు కారణంగా మానసికంగా దెబ్బతిన్న రేఖని కోడలిగా చేసుకోలేకపోయినా కూతురిగా చూసుకోవటం మొదలుపెట్టాను. అప్పుడే నాకు తెలిసింది, ఆమె మెడిసిన్ రెండేళ్లు చదివి ఆర్థిక స్తోమత లేక ఆపేసిందని. మళ్లీ నా పట్టుదలతో ఆమె చదువు పూర్తి చేసింది, డాక్టర్ అయింది.
పైకి నవ్వుతూ గంభీరంగా కనిపించే రేఖ ఎంత విషాదాన్ని తన గుండెల్లో దాచుకుందని ఎప్పుడూ అనుకోలేదు.